నమస్కారం. ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతోంది. అలాగే ఈరోజు కర్కాటక సంక్రమణం జరుగుతోంది. అంటే ప్రత్యక్ష సాక్షిభూత దైవమైనటువంటి సూర్య భగవానుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడైతే సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడో అప్పటి నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనంలో శుభ కార్యక్రమాలు ఏవి కూడా నిర్వహించరాదు. దక్షిణాయనంలో ఉగ్రదేవతలను ఆరాధన చేయటం ద్వారా, ఉగ్రదేవతలకు సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా ఈరోజు సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించటం వల్ల కర్కాటక సంక్రమణం జరుగుతోంది. కాబట్టి సంక్రమణం జరిగిన రోజు చేసే స్నానం ఏడు జన్మల పాపాలు, ఏడు జన్మల దరిద్రాలను పోగొడుతుందని ధర్మసింధు, నిర్ణయసింధు అనే ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఈ కర్కాటక సంక్రమణం సందర్భంగా ప్రత్యేకంగా స్నానం చేయాలి. ఆ స్నానం ఎలా చేయాలంటే సూర్యుడికి ప్రియమైన విధంగా స్నానం చేయాలి. మీరు స్నానం చేసే నీటిలో కొన్ని ఎర్ర పుష్పాలు, కొద్దిగా కుంకుమ పువ్వు వీటిని కలుపుకొని ఐదు నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు కూడా జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అంటూ సూర్యుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఆరుసార్లు చదువుకుంటూ స్నానం చేయాలి. జాతకంలో సూర్యుడి దశ ఆరు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి సూర్యుడి ధ్యాన శ్లోకాన్ని ఆరుసార్లు చదువుకోవాలి. అలా చదువుకొని స్నానం చేసిన తర్వాత రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో ఎండుమిరపకాయ విత్తనాలు, కొద్దిగా కుంకుమ పువ్వు, ఎర్రటి పుష్పాలు వీటన్నిటినీ కలిపి కుంకుమ కలిపిన అక్షింతలు కూడా కలిపి తూర్పు దిక్కు వైపు తిరిగి ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోం అని జపిస్తూ సూర్య భగవానుడికి ప్రియమైన విధంగా అర్ఘ్యాన్ని విడిచిపెట్టాలి. ఇలా సంక్రమణం జరిగిన రోజు చేసే స్నానం ఏడు జన్మల పాపాలు దరిద్రాల్ని పోగొడుతుంది. అలాగే మనకి జ్యోతిష శాస్త్రంలో గోచారం ఏం చెప్తుందంటే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో సూర్యుడి సంచారం ఉన్నట్లయితే ఆ సంచారం అనేది శుభ ఫలితాలను కలిగింపజేస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఈరోజు సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి కన్యా రాశి వాళ్ళకి ఈ కర్కాటక సంక్రమణం లాభస్థానంలో జరిగింది. కాబట్టి ఈ రోజు నుంచి నెల రోజుల పాటు కన్యా రాశి వాళ్ళకి సూర్యుడి అనుగ్రహం వల్ల విశేషమైన లాభం కలుగుతుంది. వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా జ్యోతిష శాస్త్రపరంగా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే పదో రాశిలో సూర్యుడు ఉన్నట్లయితే అది వృత్తిపరంగా ఉన్నత స్థాయిని కలిగింపజేస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. కాబట్టి ప్రధానంగా తులారాశి వాళ్ళకి ఈ కర్కాటక సంక్రమణం పదో స్థానంలో జరిగింది కాబట్టి నెల రోజుల పాటు తులారాశి వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకున్నట్లయితే ఆ ప్రయత్నాలు విజయవంతం చేసుకోవచ్చు.
అదేవిధంగా వృషభ రాశి వాళ్ళకి ఈ కర్కాటక సంక్రమణం అనేది మూడో సంచారం జరుగుతోంది కాబట్టి, అంటే సూర్యుడు వృషభ రాశి వాళ్ళకి మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి నెల రోజుల పాటు ఈ సూర్యుడి గమనంలో మార్పు, కర్కాటక సంక్రమణం వృషభ రాశి వాళ్ళకి విశేషంగా యోగిస్తుంది. అలాగే కుంభరాశి వాళ్ళకి ఈ కర్కాటక సంక్రమణం ఆరో రాశిలో జరిగింది కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఈ కర్కాటక సంక్రమణం వల్ల నెల రోజుల పాటు ఆరోగ్యం బాగుంటుంది, శత్రు బాధలన్నీ తొలగింపజేసుకోవచ్చు, వృత్తిపరంగా మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. కాబట్టి కర్కాటక సంక్రమణం సందర్భంగా నెల రోజుల పాటు ఈ సూర్యుడి సంచారం గోచార పరంగా యోగించేటటువంటి నాలుగు రాశులు ఏంటంటే కన్యారాశి, తులారాశి, వృషభ రాశి, కుంభరాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళకి సూర్యుడు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాడు. అలాగే ఈరోజు సంక్రమణం జరిగింది కాబట్టి దీపారాధన చేశాక ఓం సంక్రమణ రవయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠిస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఆషాఢ శుక్ల దశమి తిథి శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈ రోజు నుంచి ప్రారంభించి శాఖ వ్రతము అనే ఒక వ్రతాన్ని ఆచరించాలని మనకు ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. శాఖ వ్రతం అంటే ఏంటంటే ఈ రోజు నుంచి ఆకుకూరలు ఆహారంలో స్వీకరించరాదు. మళ్ళీ శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశి తిథి వరకు ఆకుకూరలు స్వీకరించకూడదు. ఏకాదశి రోజు లక్ష్మీదేవిని విష్ణువుని శ్రావణ మాసంలో పూజించి, ద్వాదశి రోజు లక్ష్మీదేవిని పూజించి, ఆ తర్వాత ఎవరికైనా ఆకుకూరలు దానమిచ్చి అప్పటి నుంచి మళ్ళీ ఆకుకూరలు ఆహారంలో స్వీకరించడం ప్రారంభించాలి. దీన్ని శాఖవ్రతం అని పిలుస్తారు. ఆషాఢ శుక్ల దశమి నుంచి ప్రారంభించి శ్రావణ మాసం శుక్లపక్షం ద్వాదశి వరకు ఈ శాఖ వ్రతం చేసిన వాళ్ళకి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ధర్మసింధు అనే ప్రామాణిక గ్రంథంలో చెప్పారు. శాఖవ్రతం సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఓం భువనేశ్వరి అయి నమః ఈ మంత్రాన్ని దీపారాధన చేశాక నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలా పఠిస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఈరోజు ఉడిపి క్షేత్రంలో శ్రీకృష్ణ పరమాత్మకి మహా అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని కూడా దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు పఠించాలి. కాబట్టి ఈ రోజుకి ఉన్న ప్రత్యేకతలు పరిశీలిస్తే దక్షిణాయనం ప్రారంభమవుతోంది, కర్కాటక సంక్రమణం జరిగింది, సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించాడు. సూర్యుడి అనుగ్రహం కోసం మంత్రశాస్త్రపరంగా ఓం సంక్రమణ రవయే నమః అనే మంత్రాన్ని దీపారాధన చేశాక పఠించండి.
సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆషాఢ శుక్ల దశమి శాఖవ్రతం చేస్తారు కాబట్టి లక్ష్మీ కటాక్షం కోసం ఓం భువనేశ్వరి అయిన నమః అనే మంత్రం పఠించండి. లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఉడిపి శ్రీకృష్ణ పరమాత్మ మహాభిషేకం సందర్భంగా ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని పఠించినట్లయితే కృష్ణుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.